హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో అటుకులతో ఒక మంచి ఈవినింగ్ స్నాక్ని చూపించబోతున్నాను. ఈ అటుకుల తాలింపు కోసం మనం పేపర్ అటుకులను తీసుకోవాలి. మార్కెట్లో మనకి poha atukulu కొంచెం లావుగా ఉంటాయి. అవి కాకుండా ఇలా పేపర్ అటుకులను తీసుకుంటే ఈ అటుకుల తాలింపుకి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ అటుకులని కొద్దిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన అటుకులలో ఉన్న పౌడర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా జల్లించకుండా అటుకులను డైరెక్ట్గా రోస్ట్ చేసుకుంటే అందులో పౌడర్ అంతా అడుగున వచ్చేసి atukulu మాడిపోతాయి. కొద్ది కొద్దిగా అటుకులను వేసుకుంటూ లో ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకునేటప్పుడు వాటిని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతాయి. అటుకులని అన్నీ ఒకేసారి వేసుకొని రోస్ట్ చేయకండి. కొద్ది కొద్దిగా వేసుకొని రోస్ట్ చేసుకోవడం వలన atukulu క్రిస్పీగా వస్తాయి. ఇలా చేత్తో అటుకులని చెక్ చేసి చూసుకోండి, మనకి atukulu క్రిస్పీగా అయినాయి తెలుస్తుంది. అన్ని అటుకులని ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. ఈ అటుకుల తాలింపు కోసం పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గినట్టుగా పచ్చిమిర్చిని తీసుకోండి. పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. వీటిని ఫ్రై చేసన్నా తీసుకోవచ్చు, డైరెక్ట్గా ఇలా కూడా తీసుకోవచ్చు. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ పుట్నాల పప్పుని, ఒక ఐదారు ఎండుమిరపకాయలని, కొద్దిగా కరివేపాకుని, అలాగే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకులలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా అటుకులను కలుపుకునేటప్పుడు పెద్ద సైజ్ గిన్నెలో వేసుకొని కలుపుకోండి, లేదంటే అటు కింద పడిపోతూ ఉంటాయి. అటుకులను కలుపుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది ఇలా పెద్ద గిన్నెలో అయితే. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇలా చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇవి మనకి ట్రావెలింగ్ టైంలో కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. ఇంతే అండి, ఒక మంచి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.